makka madhinah శివలింగం. ఇది మక్కా మదీనా కాదు, ఇది ఒక మక్కేశ్వర ఆలయం. ఇందులో ఉన్నది ఒక శివలింగం. అరేబియాకి చెందిన రాజు శివుని మీద అపారమైన భక్తితో అలాగే ఇష్టంతో శివుని కోసం ఈ మక్కేశ్వర ఆలయాన్ని నిర్మించాడు. అలాగే ఇది అరబ్ కాదు, అరవ్. అరవ్ అంటే సంస్కృతంలో గుర్రం అని అర్థం. అందుకే అరబ్ అంటే ల్యాండ్ ఆఫ్ హార్సెస్ అని కూడా అంటారు. తెలిసి తెలియక ఈ మక్కా మదీనాలో అందరూ ఒక రాయిని కొలుస్తూ ఉన్నారు. ఆ రాయి ఒక పరమాత్మ. ముస్లిమ్స్ అందరూ శివుని యొక్క ఫాలోవర్స్ అని కూడా అనవచ్చు. ఎందుకంటే మసీద్ల మీద ఉండే అర్ధచంద్రాకారం, అలాగే వాళ్ళ ఫ్లాగ్స్ మీద ఉండే అర్ధచంద్రాకారం, అవి అన్ని శివుడి తల మీద ఉండే అర్ధచంద్రాకారంలా ఉంటాయి. అలాగే మన హిందూ సాంప్రదాయంలోనే ఉన్నట్టు తలనీలాలను సమర్పించడం, అలాగే సప్త పరిక్రమ్ అంటే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వంటివి ముస్లిమ్స్ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇవన్నీ మన హిందూ సనాతన ధర్మంలో ఉండేవే. సో హిందూ అండ్ ముస్లిమ్స్ అందరూ కొలిచేది ఒక పరమాత్మనే. అందరూ దేవుళ్ళు ఒకటే అని నమ్మవచ్చు. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.